మన భారతదేశంలో ఉన్న ఇన్వెస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఈ రోజున స్టాక్ మార్కెట్ పడింది కానీ కూలిపోలేదు. రెంటికి తేడా ఏంటంటారా? కుప్ప కూలిపోవటం. ఒకసారి కనుక మన పంతొమ్మిది వందల తొంభై రెండులో హర్షద్ మెహతా స్కామ్ రాకమునుపు, అంటే సుమారు మే ఇరవై ఏడు ఎనిమిది తారీఖు ఐదో తారీఖుల్లో మన బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ ఇండెక్స్ ఎంత ఉండేదంటే నాలుగు వేల ఐదు వందల పాయింట్లు చేరిందండి. అప్పట్లో చాలా గొప్ప ఇది. అప్పట్లో హర్షద్ మెహతా ఇది ఇది ఇక్కడితో ఆగదు, పదివేల వరకు చేరుతుందంటే చాలామంది ముక్కు మీద వేలు వేసుకున్నారు. పదివేలు చేరుతుందంటే ఈరోజు డెబ్బై వేలు దాటిపోయింది అనుకోండి, త్వరలోనే లక్ష లక్షగా దాటుతుందని అనలిస్టులు చెప్తున్నారు. మరి ఆ రోజున నాలుగు వేల ఐదు వందల పాయింట్లు ఉన్న ఇండెక్స్ ఎప్పుడైతే హర్షద్ మెహతా స్కామ్ బయటపడిందో ఒక్క రోజులోనే సుమారు ఎంత ఎన్ని పాయింట్స్ పడ్డాయంటే ఒక వెయ్యి నూట యాభై పాయింట్లు. మొత్తం ఇండెక్స్ ఎంత అంటే నాలుగు వేల ఐదు వందల్లో ఒక వెయ్యి నూట యాభై అంటే సుమారు వన్ థర్డ్ పతనమైపోయింది. ఇన్వెస్టర్స్ గగ్గోలు ఎత్తి పెట్టారండి. చాలామంది ఇన్వెస్టర్స్ ఆత్మహత్యలు చేసుకున్నారు, గుండెలాగిపోయాయి ఎక్కడికక్కడ. అసలుకి అది తలుచుకుంటేనే, ఆ సంఘటనలు చూసుకుంటేనే చాలా దా దారుణంగా ఉండేవి. ఎన్నో కుటుంబాలు పతనమైపోయాయి, రోడ్డును పడ్డాయి, అడుగు తింటున్నారు. మరి అలాంటి భయంకరమైన స్థితి ఈరోజు రాకుండా ఉందంటే నిజంగా ఇన్వెస్టర్స్లో కలిగిన చైతన్యం అండి. Hats off to the investors. ఈ రోజున ఇండెక్స్ పడింది. ఎంత పడింది? బీఎస్ఈ సెన్సెక్స్ ఇండెక్స్ ఏడు వందల తొంభై పాయింట్లు. ఇప్పుడు ఉన్న ఇండెక్స్ ఎంత? డెబ్బై రెండు వేల పైన. ఈ రోజున పడిన తర్వాత డెబ్బై రెండు వేల మూడు వందల ఐదు పాయింట్లు అండి. అదే మన నిఫ్టీ ఇండెక్స్ చూస్తున్నామంటే కేవలం రెండు వందల నలభై ఏడు పాయింట్లు. ఇండెక్స్ మొత్తం ఎంత? ఇరవై ఒకటి వేల తొమ్మిది వందల యాభై ఒక పాయింట్లు. మరి ఇప్పుడు సంగతి ఆలోచిద్దాం. ముందు క్రాష్ సంగతి, ఆ భయం కోల్పోయాం కదా, ఆ భయం తీరిపోయింది కదా, ఇంకా ఇక్కడి నుంచి ఎలాగుంటుంది అనేది తీరుబాటుగా ఆలోచిద్దాం. ఏ షేర్లు పెరగడానికి అవకాశం ఉంది? ఇప్పుడు మనకు ఒక కొంత టెంపరీగా కొంత ఫేజ్ దొరికింది, ఒక రెండు మూడు రోజుల వరకు ఆలోచించుకోవడానికి. ఈ మిడ్ క్యాప్ షేర్స్ పడిపోవడానికి చాలా వరకు అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది దాన్ని వదిలించుకుంటారు. స్మాల్ షేర్స్, చిన్న చితక షేర్స్ ఇవన్నీ ఉంటాయి సరే, అవన్నీ పట్టడానికి బాగా అవకాశం ఉంటుంది. కొద్దిగా ఏమాత్రం రైజ్ వచ్చినా సరే వాటిని అమ్ముకొని మన ఈ టాప్ షేర్స్ ఉంటాయి చూస్తారా, ఏ గ్రేడ్వి, వాటిలో బాగా పనిచేస్తున్నవి ఏవో చూసుకొని వాటి మీద ఇన్వెస్ట్ చేస్తే కొద్దిగా పడినా సరే మార్కెట్ కొద్దిగా సర్దుకున్న తర్వాత మీరు చాలా లాభాలు పొందుతారు. కాబట్టి మీరు కంగారు పడకుండా జాగ్రత్తగా చూడండి ఇన్వెస్టర్స్ని. మరి స్టాక్ మార్కెట్కి మించిన మంచి చక్కని ఇన్వెస్ట్మెంట్ అవకాశం ఇంకెక్కడా కనబడదు, తొందరపడకండి. ఇంకా రాజకీయ పరిస్థితుల గురించి ఆలోచిద్దాం. మరి ఒక పక్కమో ఇజ్రాయిల్ చెప్తున్నారు కదా, నాకు నా దేశం మీద దాడి చేసిన వాడిని నేను ఊరుకుంటానా, పుట్టలో వేలు పెడితే పాము చీమ కుట్టనా అని అంటుంది చూసారా, అలాగా ఆయన ధోరణి ఆయనకుంది. ఇది ఒకవేళ ఒకవేళ దేశభక్తి అనుకోవచ్చు. రెండోది అంటే ఎప్పుడైతే ఈయన నెతన్యాహు మరో యుద్ధం చేయకుండా ఉంటే ఇతన్ని ఇంటికి పంపించేస్తారు ప్రజలు, ఆ పదవిలోంచి బయట దిగిపోవాల్సి వస్తుంది. ఇప్పటికే ఆయన గురించి వ్యతిరేకంగా ప్రజలు చాలా నినాదాలు చేస్తున్నారు. నిన్నటి రోజున ఈ వార్ రూమ్లో వాళ్ళంతా కూర్చుని ఏం చేద్దాము అన్న ఆలోచన జరుపుతున్నప్పుడే బయట చాలామంది వందల మంది ఇజ్రాయేలీ ప్రజలు నెతన్యాహు యుద్ధం ఆపు, మాకొద్దు యుద్ధం అని చెప్పి చాలామంది గొడవ చేస్తున్నారు. దానికి ఫలితంగా అతను ఏం చేశాడంటే ఎక్కడా కూడా వెయ్యి మంది మించి ఎవరు కూడా ప్రొటెస్ట్ చేయడానికి వీల్లేదు అనే కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏంటంటే ఆయన యుద్ధం చేయకపోతే పదవిలోంచి దిగిపోవాలి. ఆయన అన్నయ్య కూడా ప్రధానమంత్రిగా ఉన్నాడు కొంతకాలం, చాలా గొప్పగా చేశాడులేండి. ఈ ఫ్యామిలీ చాలా గొప్పది, యుద్ధ వీరులు, యుద్ధ శూరులు కూడా. ఆ యుద్ధాల గెలుపు ఓటములు అనేది అవి కొద్దిగా ఇటు అటు ఊగుతూ ఉంటాయి. మరి ఈ సమయంలో ఆయన నేను మరో యుద్ధం చేయకపోతే ఎలాగా అనేది వాళ్ళ టీం మెంబర్స్ అంతా ఆలోచించుకొని మేము మాత్రం తప్పకుండా ఏదో ఒకటి గట్టి రిట్రీట్ ఇస్తాము అని ఇరాన్కి వార్నింగ్ ఇచ్చింది. ఇరాన్ అంది కదా, నువ్వు కనుక ఇలా చేసావంటే దీనికి నేను ఇంకా గట్టిగా నీకు సమాధానం ఇస్తాను, బుర్ర బద్దలయ్యేటట్టు నీకు నేను సమాధానం ఇస్తాను అని చెప్పి ఇరాన్ కైమోని అన్నాడు. మరి దీనితోడుగా నాకు అమెరికా అండ ఉందని నువ్వు చూసుకుని భయ నువ్వు యుద్ధానికి వెళ్తావేమో జాగ్రత్త నెతన్యాహు, ఇరాన్ వాళ్ళు నీ మీద దాడికి వస్తే నేను నిన్ను కాపాడుతాను, కానీ నేను బ్రిటను మిగతా దేశాలు నాటో దేశాలకు సహాయం చేస్తామే కానీ నువ్వు కనుక డైరెక్ట్గా ఇరాన్ మీద దాడి చేస్తే మేము ఎవరూ ఏమి సహాయం చేయం, ఆ యుద్ధంలో మేము పాల్గొనం, ఆయుధాలు ఇవ్వం, డబ్బు ఇవ్వం అని బైడెన్ స్పష్టం చేశాడు. మరి ఇప్పుడు ఎవరి మటుకు వారు ఆలోచించుకోండి ఈ పరిణామాలు, ఎందుకంటే ఇది మీ ఇన్వెస్ట్మెంట్, మీ ఇన్వెస్ట్మెంట్కి మీరే కర్తలు. మరి ఎవరు ఎలా చేస్తారు అనేది నిన్నటి రోజున మేము ఎందుకు ఇచ్చామంటే కంగారు పడిపోయి అమ్మేస్తారేమో, అమ్మేసి అప్పట్లో తొంభై రెండులో హర్షద్ మెహతా ఆ సమయంలో కొన్ని కుటుంబాలు ఎలాగ నాశనం అయిపోయాయో అలాగ అయిపోతాయేమో ఆతృతతో మేమే కాదు మా టీంలో చాలామంది మేమంతా గట్టి ప్రయత్నం చేశాం. ఆరిపోతున్న దీపానికి రెండు చేతులు పెట్టి చేతులు అడ్డు పెట్టాం ఆరిపోకుండా. దేవుడి దయ వల్ల మా యొక్క ప్రయత్నం ఫలించింది, thanks to God.
కానీ ఈరోజు మేము చెప్తున్నామంటే ఇక్కడి నుంచి మీరు నిర్ణయాలు తీసుకోండి. మీకు గైడ్లైన్స్ ఇచ్చాము. ఈ చిన్న చిన్న షేర్ల నుంచి మళ్ళీ మెల్లిగా మారిపోండి. ఈవెన్ మిడ్ క్యాప్స్లో కూడా కొన్ని అమ్మకాల ఒత్తిడి వస్తుంది. కాబట్టి స్ట్రాంగ్ షేర్స్కి, హైలీ ప్రైస్ షేర్, ఏ గ్రూప్ షేర్స్కి మీరు స్విచ్ ఆన్ అవ్వండి. అవి మీ ఇన్వెస్ట్మెంట్ని జాగ్రత్తగా ఒకేసారి ఒకే చోట కాకుండా, అంటే మనం చెప్తుంటాం కదా, you should keep all your investments in different pockets అని. అలాగా మీరు డిఫరెంట్ వీటిలో మీరు జాగ్రత్త ఇండస్ట్రీస్లో మీరు జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేశారంటే ఎప్పుడు నిత్యం ఉండేవి ఏంటంటే బీవరేజెస్ ఒకటి, ఆ తర్వాత ఫార్మా ఇండస్ట్రీ ఒకటి, ఇలాంటి కొన్ని రంగాలు ఉన్నాయి. అవి ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చ తోరణం. ఇలాంటి ఇండస్ట్రీస్ చూస్ చేసుకుని జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోండి. ఇప్పుడు ప్యానిక్ పోయింది కాబట్టి మిమ్మల్ని ఇక్కడ రక్షించగలిగినందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇంక ముందు మీరు మీ మీ నిర్ణయాలు తీసుకుని మీ లాభాల పంటలు పండించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ N Ramji, senior journalist and stock market analysis, GUDIGANTALLU T V nine. మీకు ఈ అనాలిసిస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కన ఉన్న బెల్ నొక్కి అనుకోండి, మా యొక్క మెసేజ్ తయారైన వెంటనే మీ చెంతకు వస్తుంది. See you.